Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ 18, 19, 20 తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈశాన్య ఋతుపవనాలు చురుగ్గా కొనసాగుతున్నాయని, అటు అరేబియా సముద్రంలో ఈరోజు ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఆ అల్పపీడనం మన ఈశాన్య ఋతుపవనాలను బలంగా లాగుతుందని, ఈ రెండింటి ప్రభావంతో అక్టోబర్ 18, 19, 20 తేదీలలో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుండి రాయలసీమ, తెలంగాణలో వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, వచ్చే 3-4 రోజులు కూడా రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, ఈసారి దీపావళికి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు దీపావళి రోజు పడే అవకాశం ఉందని, ఇటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 3 రోజులు ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, కావలి, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, ఈ వర్షాల తీవ్రత రేపటి నుండి రాయలసీమ జిల్లాలో మరింత పెరిగే అవకాశం ఉందని, అటు రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చే 3 రోజులు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో రేపటి నుండి ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు తెలంగాణలో కూడా పడే అవకాశం ఉందని, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఈ వర్షాలు ఉండే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు రేపటి నుండి తెలంగాణలో పడే అవకాశం ఉందని, తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి దీపావళికి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, దీపావళికి అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, చాలా చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 2-3 రోజులు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఓ మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు అరేబియా సముద్రంలో ఈరోజు ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మన ఈశాన్య ఋతుపవనాలను బలంగా లాగుతుందని, దాని ప్రభావంతో కోస్తాంధ్ర తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నాయని, ఇటు రాయలసీమ జిల్లాలో కూడా రేపటి నుండి వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, అటు రాయలసీమ ప్రజలు కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.